నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ తూకం వేసి ఎలాగైతే మీ వస్తువులు తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి చనిపోయిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయి కూడా అనేక మందికి ప్రాణాలనైతే ప్రాణదాతలుగా నిలవడం జరిగింది, ప్రాణాలను కాపాడడం జరిగింది. అలాగే చనిపోయిన వారు ఇతరుల ప్రాణాలు ఎలా కాపాడారని చెప్పేసి మీకు అనిపించవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇటీవల జరిగిన కల్తీ మద్యం విషాద బాధితులు అవయవ దానం ద్వారా అనేక మంది ప్రాణాలను కాపాడారని చెప్పేసి డాక్టర్లు తెలిపారు. కలుషిత మద్యంతో ముడిపడి ఉన్న ఈ సంఘటన 166 మందిని ప్రభావితం చేసి 23 మంది మరణాలకు కారణమైంది. వీరిలో ఎక్కువ మంది ఆసియా దేశాలకు చెందిన వారే ఉన్నారని చెప్పేసి కనీసం 51 మంది రోగులకు అత్యవసరంగా కిడ్నీ డయాలసిస్ చేశామని చెప్పి 31 మందికి మెకానికల్ వెంటిలేషన్ అవసరమని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అక్రమ మద్యం ఉత్పత్తి చేసి పంపిణీ చేసినందుకు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న 67 మందిని అధికారులు అరెస్టు చేశారు. కువైట్లో ప్రముఖ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ మరియు Kuwait organ transplant centre chairman doctor Mustafa Al Mousavi గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సుమారు 20 మందిని ఐసీయూలో చేర్చుకున్నట్లు తెలిపారు. కొంతమంది బ్రెయిన్ డెడ్గా ప్రకటించగా మరికొందరు గుండెపోటుకు గురయ్యారు. బ్రెయిన్ డెడ్ అయినట్లు నిర్ధారణ అయిన 12 మందిలో మేము కుటుంబాలను సంప్రదించి 10 మంది దగ్గర నుంచి ఆమోదం తీసుకున్నామని చెప్పేసి, అలాగే వారి నుంచి 20 మూత్రపిండాలు, 3 హృదయాలు, 4 కాలేయాలు మరియు 2 ఊపిరితిత్తులు సేకరించామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. 23 మంది చనిపోతే అందులో 12 మంది మనం చూసుకుంటే బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం జరిగిందనమాట. వెంటనే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను సంప్రదిస్తే అందులో 10 మంది మాత్రమే అవయవదానానికి ఒప్పుకున్నారన్నమాట. వారి నుంచి మేము 20 కిడ్నీలు, అలాగే 3 గుండెలు, 4 కాలేయాలు, 2 ఊపిరితిత్తులు సేకరించామని చెప్పి ఆయన వెల్లడించారు. వాళ్ళు చనిపోయి కూడా అనేక మంది ప్రాణాలు కాపాడారని చెప్పేసి డాక్టర్ గారు వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఇది దురదృష్టకరం. ఎవరైనా ఇంకా మద్యం తాగుతూ ఉంటే మద్యం మానేయాలని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.